హింసతో గెలవాలనుకున్న జగన్. ఈ వీడియో చూడండి. పల్నాడు జిల్లా మాచర్ల శాసనసభ నియోజకవర్గం రెంటచింతల మండలంలోని పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రం ఇది. ఇక్కడ TDP బలంగా ఉంది. TDP కి ఓట్లు ఎక్కువగా పడతాయన్న ఉక్రోషంతో పోలింగ్ కేంద్రంలోకి వచ్చి ఈవీఎంతో పాటు వీవీప్యాట్ను కూడా ధ్వంసం చేశాడు మాచర్ల వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఈ దారుణాన్ని అడ్డుకోవడానికి వెళ్లిన ఈ TDP ఏజెంట్ పేరు నంబూరి శేషగిరిరావు. తన అరాచకాన్ని అడ్డుకోబోయిన శేషగిరిరావును పిన్నెల్లి బెదిరించడం స్పష్టంగా కనిపిస్తోంది. అదే రోజు సాయంత్రం పిన్నెల్లి తన రౌడీలతో శేషగిరిరావుపై దాడి చేయించి చంపేందుకు ప్రయత్నించాడు. ఇదే పిన్నెల్లిని తన స్నేహితుడు అని చెప్పుకున్నాడు జగన్. అందుకే పిన్నెల్లి దాడి ఇంత స్పష్టంగా కనిపిస్తున్నా పోలీసులు మాత్రం ఎవరో గుర్తు తెలియని వ్యక్తిగా కేసు పెట్టారు. పోలింగ్ అనంతరం జరిగిన అల్లర్లపై విచారణ కోసం వేసిన సిట్ కూడా ఈ ప్రాంతానికి రాకుండానే వెళ్లిపోయింది. తాను ఓడిపోతున్నాడని తెలిసినా జగన్ హింసతో గెలవాలనుకున్నాడు. దానికి పిన్నెల్లి ఘటనే నిదర్శనం. ఇప్పటికైనా పిన్నెల్లిపై కేసు పెడతారా లేదా అని ప్రశ్నిస్తోంది తెలుగుదేశం. ప్రాణాలకు తెగించి వైసీపీ అరాచకాలను అడ్డుకున్న నంబూరి శేషగిరిరావు లాంటి TDP కార్యకర్తలకు పాదాభివందనం చేస్తోంది తెలుగుదేశం.